వెట్రివేలు మురుగనక్ అరోహర. అందరూ ఎలా ఉన్నారండి? కులాసా ఉన్నారా? చాలా చాలా సంతోషం అండి. అలాగే మీ అందరి ఆదర అభిమానాల వల్ల తిరుమురుగ పెరుమానికి అనుగ్రహం చేత నేను కూడా కులాసాగా ఉన్నానండి. మీ అందరికీ తెలిసిన విషయమే, ఇటీవల కాలంలో నేను చాయ్ బిస్కెట్ వారి సారథ్యంలో స్వీట్60 అని పిలువబడేటటువంటి ఒక వెబ్ సిరీస్లో నటించాను. మొదటి భాగం గత ఆదివారం ప్రసారమైంది. మీరందరూ చూశారు. మమ్మల్ని అందరినీ ఎంతగానో ప్రోత్సహించి అభిమానించి ఆదరిస్తున్నారు. అలాగే నిన్నటి రోజున రెండో భాగం కూడా ప్రసారమైంది. అది కూడా మీరు అందరూ చూసి మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నందుకు స్వీట్60 ఈ చిత్ర బృందం అంతా కూడా మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. చాలా చక్కని కథాంశం ఇది. చాయ్ బిస్కెట్ వారి నేతృత్వంలో జరిగింది. శ్రీ అనురాగ్ గారు, శ్రీ శరత్ గారు నిర్మాణ వ్యవహారం చేపట్టారు. శ్రీమతి బలభద్రపాత్రుని రమణి గారు ఈ కథ వ్రాశారు. శ్రీ పెండ్యాల అయోధ్య భరద్వాజ్ గారు దర్శకత్వం వహించారు. ఇందులో నేను, అలాగే నాకు సహనటీమణిగా శ్రీమతి హైకోర్టు శ్రీలక్ష్మి గారు నటించారు. ఇంకా తదితర నటీనటులందరూ నటించారు. చాలా చక్కగా ఈ కథాంశం నడిచింది. అయితే ఒక వయసు వచ్చేసి, అంటే పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి, వాళ్ళు ప్రయోజకులు అయిపోయి, వాళ్ళు ఉద్యోగాల రీత్యా ఎక్కడికో వెళ్ళిపోయినప్పుడు ఇంకా మిగిలిన ఈ భార్యాభర్తల మధ్యన ఉండేటటువంటి ఆ సయోధ్య ఎలా ఉంటుందంటే, వీళ్ళకి వీళ్ళే పెద్దవాళ్ళు, వీళ్ళకి వీళ్ళే చిన్నవాళ్ళు. ఒక 60 ఏళ్ళు వచ్చేసిన తర్వాత చిన్నపిల్లల మనస్తత్వంలాగా ఉంటుందన్నమాట. గిల్లికజ్జాలు, తిట్టుకోవడాలు, మాట మాట అనుకోవడాలు, మళ్ళీ అంతలోనే కలిసిపోవడాలు, అలగడాలు, మురిపాలు అన్నీ ఉంటాయి. ఇందులో భర్త చాలా ప్రేమ కలిగినటువంటి వాడే, కానీ చిన్నపిల్లల స్వభావం కలిగినటువంటి వాడిని తెలుసుకున్న భార్య భర్త మీద అనురాగంతో ఆ భర్త మీద కాస్త కసురుకుంటూ ఉన్నా, కానీ భర్త మనసు ఎరిగి నడుచుకునేటటువంటి పాత్ర ఇందులో చక్కని కథాంశం రూపుదిద్దుకుంటుంది. భర్త మనసును ఒప్పించకుండా భార్య, భార్య మనసెరిగి భర్త నడుచుకోవడం అనేది మన అనాది నుంచి వస్తున్న దాంపత్య బంధపు విలువలు అన్నమాట. ఇంత చక్కని కథాంశంతో ఈ చిత్రాన్ని చిత్రీకరణ చేశారు దర్శకులు. చాలా బాగుంటుంది. తరువాయి ఆదివారం మూడో భాగం కూడా విడుదల కానున్నది. ఇదే ఆదరణ, ఇదే అభిమానం, ఇదే ఉత్సాహాన్ని మీరందరూ మాకు అందించి ఇంకా మున్ముందు ఎన్నెన్నో మరిన్ని ఉత్తమ కథా చిత్రాలు, కుటుంబ నేపథ్యంతో కూడినటువంటి చక్కని కథాంశంతో మరిన్ని చిత్రాలు తీయడానికి మమ్మల్ని అందరినీ కూడా మీరందరూ ప్రోత్సహించి జయప్రదంగా మమ్మల్ని ముందుకు తీసుకువెడతారని భావిస్తూ, ఇంతగా ఆదరించి అభిమానించి ప్రోత్సహిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రస్తుతానికి సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ఒక చక్కని కథాంశంతో అలాగే చక్కని సమాచారంతో మీ ముందుకు వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. మరి సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరార్పణమస్తు. శుభం భూయాత్. ఉంటానండి మరి. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి. ఈ చిత్రానికి అంటే స్వీట్ 60 అనేటటువంటి చిత్రానికి కెమెరామెన్గా వ్యవహరించినటువంటి వారు శ్రీ రామనంద్ గారు. ఎంత బాగా కెమెరా తీశారంటే అంత బాగా తీశారనమాట. చాలా ప్రతిదీ నిశితంగా చూసేవారు. నేను ఇంత నిశితంగా చూస్తారా అనేటటువంటిది నేను అక్కడికి వెళ్ళి నేను విస్తుపోయాను అనమాట, ఆశ్చర్యపోయాను. ఆయన ఏకాగ్రత చూసి, ఆయన తీక్షణత, ఓ మనం కెమెరాలో ఇది చూస్తున్నప్పుడు ఇది మనకు అడ్డంగా ఉంది, లేదా ఇది ఉంటే బాగుంటుంది అని ప్రతీది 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 ఇంత దగ్గర నుంచి ఆయన నిశితంగా చూసి ఎంత కష్టపడ్డాడో బిడ్డ, అంత బ్రహ్మాండంగా ఆయన తీయడం జరిగింది. చాలా బాగా ఫోటోగ్రఫీ తీశారన్నమాట. అలాగే దర్శకుల వారు కూడా ప్రతిదీ తర్వాత ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి అనేటటువంటి ఆలోచనతోనే ఇద్దరు కూడా ఏకభావంతో ఉండి దర్శకుల వారు అలాగే కెమెరామెన్ వారు కూడా ఇద్దరూ అంతా కష్టపడ్డారన్నమాట. ఆ రోజు షూటింగ్ అయిపోయి ప్యాకప్ అయిపోయిన తర్వాత ఎవరైనా మనం చేసే పని ఏంటంటే, ఏదో అమ్మయ్య అయిపోయింది కదా, ఏదో కాస్త పిచ్చాపట్టి మాట్లాడుకుని ఏదో కొంచెం కొంచెం ఏదో మనసు కొంచెం ఫ్రీగా ఉందామని అనుకుంటారు, ఏదో మాట్లాడుకుంటూ సరదాగా. కానీ అక్కడ అలా జరగట్లేదు. నేను అది చాలాసార్లు ఆశ్చర్యపోయాను అనమాట. ప్యాకప్ అయిపోయిన తర్వాత ఏదో మరి పిచ్చాపట్టి మాట్లాడుకోవచ్చు కదా లోపాయి గారి మాటలు, కానీ అక్కడ అలా జరగటం లేదు. తర్వాత సీన్ ఏం చేయాలి, తర్వాత మనం ఏ లొకేషన్లోకి వెళ్ళాలి, ఎక్కడి నుంచి కెమెరాను మనం లాగాలి, ఏ దర్శకత్వంలో మనం వీళ్ళని మనం చేయాలనేది వీళ్ళు అందరూ ఒక మొత్తం టెక్నీషియన్స్, మొత్తం దర్శకుల వారు, నిర్మాత, వీళ్ళందరూ కూడా కూర్చుని మాట్లాడుకుంటుంటే నేను అనుకునేవాడిని, ఇదేమిటి ఇప్పుడే కదా షార్ట్ అయింది, ఎవరైనా కాస్త ఏదో కాస్త లోపాయి గారి మాటలు ఏవో మాట్లాడుకుని కొంచెం రిలాక్స్ అయిపోతారు కదా, వీళ్ళేమిటి ఇలా మాట్లాడుకుంటున్నారని నేను విస్తుపోయాను అన్నమాట. అంటే అంత ఏకాగ్రత, అంత అంకిత భావం, నాకైతే చాలా ఆశ్చర్యం కలిగింది. ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా ఇలాగే మీ అందరి ఆదరాభిమానాల వల్ల మాకు లభిస్తుంది. ఇదే ఆదరణ, ఇదే అభిమానం, ఇదే ఆపేక్ష మీ నుంచి మాకు ఎప్పుడూ ఉంటుందని చెప్పి మనసారా మొత్తం మా స్వీట్ 60 ఎంతమంది తెర ముందు తెర వెనకాల అందరూ ఇందులో పాత్ర వహించున్నామో అందరి తరపు నుంచి మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక చక్కని అంశంతో మీ ముందుకు వచ్చి కలుస్తానండి. అంతవరకు సెలవు.